చరిత్రను మలుపుతిప్పిన దీక్ష. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని పిలుపునిచ్చి తన జాతి విముక్తి కోసం చావు నోట్లో తలబెట్టిన సాహసికుడు కేసీఆర్. కేసీఆర్ శవయాత్రన, తెలంగాణ జైత్రయాత్రన అంటూ ఋషిలా, తపస్విలా, మహాయోగిలా సాగించాడు దీక్ష. కేసీఆర్ ఆమరణ దీక్ష ఊర్లను ఉరకలెత్తించింది, పట్టణాలను పరవళ్లు తొక్కించింది, యూనివర్సిటీ ప్రాంగణాలను ఉర్రూతలూగించింది. గుడిని, బడిని, మడిని జై తెలంగాణ నినాదంతో ఏకం చేసింది. ఆరోగ్యం క్షీణించిన, ప్రాణాలకే ప్రమాదమని తెలిసినా, ఎందరూ బతిమిలాడినా, విన్నవించుకున్నా కూడా వెనక్కి మాత్రం తగ్గలేదు. ఆత్మగౌరవ విశ్వరూపం చూసి, కేసీఆర్ పట్టుదల చూసి పార్లమెంట్లో ప్రకంపనలొచ్చాయి. ఢిల్లీ దిగొచ్చింది. తెలంగాణకు అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. బక్కపలచని మనిషి ఉక్కు సంకల్పంతో గమ్యాన్ని ముద్దాడిండు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటనొచ్చింది. తెలంగాణ స్వప్నం కాదు, సత్యమని రుజువైంది. మాట ఇచ్చి తప్పడం, నమ్మించి నయవంచన చేయడం, తడిగుడ్డలతో గొంతులు కోయడం కాంగ్రెస్ సాంప్రదాయం. డిసెంబర్ 9 ప్రకటనను వెనక్కి తీసుకొని ద్రోహం చేసిన చరిత్రను మర్చిపోవద్దు. ఆ తర్వాత అప్రమత్తతో పోరాటం చేసి రాజకీయ అనివార్యతను క్రియేట్ చేసి తెలంగాణను సాధించారు కేసీఆర్. పోరాడి సాధించుకున్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపారు కేసీఆర్. మళ్లీ తెలంగాణపై దాడి మొదలైంది. తెలంగాణకు ఏకైక గొంతుకను నులిమేయాలని ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. ఒక గుజరాతీ వచ్చి విముక్తి చేసిండు, ఇంకో గుజరాతీ వచ్చి ఉద్ధరిస్తాడని గుజరాత్ బీజేపీ పార్టీ అహంకారంతో హూంకరిస్తుంది. సోనియా గాంధీ ఇయ్యకపోతే తెలంగాణ వాళ్ళు బిచ్చమెత్తుకునే వాళ్ళని ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ అవమానిస్తుంది. ఢిల్లీ బానిసలు, గుజరాత్ గులాంలు, తోలుబొమ్మలు, కీలుబొమ్మలు తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టలేరు. కర్ణాటక డబ్బు సంచులతో ఓట్ల వేటకు దిగిన కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ ప్రయోజనాలను కాపాడలేరు. తెలంగాణకు అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష. దీక్షా దివాస్ సాక్షిగా కేసీఆర్కు మీ మద్దతు తెలపండి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేయండి. తెలంగాణను గెలిపించండి.